Hi friends, welcome to Sai Kabaddi Telugu. ఇవాళ పునేరి పల్టన్ టీంతో క్వాలిఫైయర్ 2లో భాగంగా తలపడబోతోంది తెలుగు టైటన్స్. ఈ మ్యాచ్ తెలుగు టైటన్స్కి చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఇవాళ మ్యాచ్లో గెలిస్తేనే వాళ్ళు ఫైనల్కి చేరుకునే అవకాశం ఉంటుంది. లేదంటే ఈ మ్యాచ్తోనే టోర్నమెంట్ నుంచి నిష్క్రమించే అవకాశం ఉంటుంది తెలుగు టైటన్స్. సో ఈ క్రూషియల్ మ్యాచ్లో తెలుగు టైటన్స్ గెలవాలి అంటే కనుక ఎటువంటి వ్యూహాల్ని అప్లై చేయాలో ఈ వీడియోలో మనం మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. తెలుగు టైటన్స్ డిఫెన్స్ పర్ఫార్మెన్స్ ఖచ్చితంగా మారాలి. లాస్ట్ టైం వీళ్ళిద్దరూ ఫుల్ స్ట్రెంత్తో తలపడినప్పుడు తెలుగు టైటన్స్ డిఫెండర్స్ ఏ ఒక్క డిఫెండర్ కూడా హైఫై స్కోర్ చేయలేదు. పైపెచ్చు ఎక్కువగా మిస్ ట్యాకిల్స్ జరగడం మనం చూసాం. వేరిన్ పునేరి పల్టన్ డిఫెన్స్ మాత్రం లాస్ట్ టైం వీళ్ళిద్దరూ ఫుల్ స్ట్రెంత్తో తలపడినప్పుడు ఎక్స్ట్రాడినరీ పర్ఫార్మెన్స్ని కనబరిచింది. Vishal Bhardwaj left corner defender 6 tackle points సాధించాడు. And Gaurav Khatri right corner defender 7 tackle పాయింట్స్ని సాధించాడు. ఒక రకంగా విజయ్ మలిక్ని 5 సార్లు, భరత్ హుడాని 5 సార్లు ట్యాకిల్ చేసింది పునేరి పల్టన్. వాళ్ళు మన రైడర్స్ అయినటువంటి భరత్ హుడా అండ్ విజయ్ మలిక్ పైన ప్రెషర్ పెడుతున్నారు కాబట్టి ఒక ఎండ్ నుంచి మన డిఫెండర్స్ కూడా ఖచ్చితంగా ప్రెషర్ పెట్టాలి ఒకవేళ ఈ మ్యాచ్ గెలవాలి అంటే కనుక. లేదంటే పునేరి పల్టన్ ఈజీగా ఈ మ్యాచ్ని తన్నుకు వెళ్ళిపోతారు. అండ్ ఇవాళ మ్యాచ్లో తెలుగు టైటన్స్ ఇద్దరు లెఫ్ట్ రైడర్స్ని ఒక రైట్ రైడర్ని ఎదుర్కోబోతున్నారు. తెలుగు టైటన్స్ ఇవాళ పంకజ్ మోహితే రైట్ రైడర్ని, అలాగే లెఫ్ట్ రైడర్స్ అయినటువంటి అస్లం ఇనామ్దార్, ఆదిత్య షిండేని ఎదుర్కోబోతున్నారు. సో ఇవాళ మ్యాచ్లో లాస్ట్ మ్యాచ్లానే శుభం షిండే యొక్క పర్ఫార్మెన్స్ చాలా చాలా కీలకంగా మారబోతుంది. శుభం షిండే కనుక ఇద్దరు లెఫ్ట్ రైడర్స్ అయినటువంటి అస్లం ఇనామ్దార్ అండ్ ఆదిత్య షిండేని కట్టడి చేయగలిగితే తెలుగు టైటన్స్ మ్యాచ్ గెలుస్తుంది. వేరిన్ అంకిత్ జాగ్లాన్ పైన కూడా ప్రెషర్ ఉండే అవకాశం ఉంటుంది. ఎందుకంటే పంకజ్ మోహితే ఒక సాలిడ్ రైట్ రైడర్. సో ఈ నేపథ్యంలో ఖచ్చితంగా అతనిపైన కూడా ప్రెషర్ ఉంటుందని చెప్పాలి. అండ్ పంకజ్ మోహితే ఏం చేయగలుగుతాడనేది మనం గతంలో చూసాం. పంకజ్ మోహితే ఎప్పుడు కూడా టో టచ్ కోసం అలాగే బోనస్ కోసం లెఫ్ట్ కార్నర్ దగ్గర అటాక్ చేస్తాడు. అండ్ రైట్ కార్నర్ని తను చెక్ చేసుకుంటుంటాడు. ఒకవేళ కనుక right corner follow through dash కోసం వచ్చినా, లేదు అంటే కనుక చైన్ ట్యాకిల్తో వచ్చినా కూడా ఆ చైన్ మీద నుంచి జంప్ చేసుకుంటూ మిడ్ లైన్ రీచ్ అవుతుంటాడు పంకజ్ మోహితే. సో చాలా చాలా కాషియస్గా ఉండాలి ఇవాళ మ్యాచ్లో పంకజ్ మోహితే నుంచి. ఎందుకంటే ప్లే ఆఫ్ మ్యాచ్లో డబుల్ త్రిబుల్ పర్ఫార్మెన్స్ని ఎప్పుడూ కూడా అందిస్తూ ఉంటాడు పంకజ్ మోహితే పునేరి పల్టన్కి. And Telugu Titans left riders అయినటువంటి విజయ్ మలిక్ అండ్ భరత్ హుడా ఇద్దరు కూడా ఇవాళ మ్యాచ్లో పునేరి పల్టన్ కార్నర్ డిఫెండర్స్ తోటి చాలా జాగ్రత్తగా ఉండాలి. గౌరవ్ ఖత్రి దగ్గరే వీళ్ళు ఎక్కువగా టో టచ్ అండ్ బోనస్ కోసం ట్రై చేస్తారు. బట్ విశాల్ భారద్వాజ్ని కూడా వీళ్ళు చెక్ చేసుకోవాలి. విశాల్ భారద్వాజ్ ఎక్కువగా ఫాలో త్రూ డాషెస్ కోసం వస్తాడు. అండ్ అదేవిధంగా రైడర్ కనుక కార్నర్ టు కార్నర్ అటాక్ చేస్తే డబల్ యాంకిల్ హోల్డ్ లేదా డబల్ థై హోల్డ్ చేసే అవకాశం ఉంటుంది Vishal Bhardwaj. So left riders అయినప్పటికీ కూడా లెఫ్ట్ కార్నర్ అయినటువంటి విశాల్ భారద్వాజ్ని చెక్ చేసుకోవాలి ఇవాళ మ్యాచ్లో విజయ్ మలిక్ అండ్ భరత్ హుడా. గౌరవ్ ఖత్రి అండ్ విశాల్ భారద్వాజ్ని చెక్ చేసుకుంటూ వాళ్ళ పైన ప్రెషర్ పెడితే అప్పుడు తెలుగు టైటన్స్ గెలుస్తుంది. లేదంటే పునేరి పల్టన్ని ఇవాళ మ్యాచ్లో గెలిచే అవకాశం ఉందని చెప్పాలి.
అండ్ తెలుగు టైటన్స్ ఇవాల్టి మ్యాచ్లో గేమ్ పేస్ని డౌన్ చేసి ఆడాలి. గేమ్ని ఏమాత్రం యాక్సలరేట్ చేసినా అది పునేరి పల్టన్కి అడ్వాంటేజ్ అవుతుంది. సో అవసరమైతే do or die raid strategy చాలా చాలా ఉత్తమం తెలుగు టైటన్స్కి. Do or die raid స్ట్రాటజీలో తప్ప మిగిలినటువంటి రైడ్స్లో అటాక్కి వెళ్ళకూడదు తెలుగు టైటన్స్. ఎందుకంటే గేమ్ పేస్ని యాక్సలరేట్ చేసే కొద్దీ పునేరి పల్టన్ లీడ్ సంపాదిస్తుంది. ఆ లీడ్ తెలుగు టైటన్స్ పైన ప్రెషర్ క్రియేట్ చేసే అవకాశం ఉంటుంది. సో ప్రెషర్లోకి మనం వెళ్ళకూడదు అంటే కనుక గేమ్ పేస్ని డౌన్ చేసి do or die raid strategy follow అవుతూ అస్లం నామ్దార్, పంకజ్ మోహితే, ఆదిత్య షిండేని డిఫెన్స్లో కట్టడి చేసి భరత్ హుడా అండ్ విజయ్ మలిక్ ఇద్దరు కూడా విశాల్ భారద్వాజ్, గౌరవ్ ఖత్రిని చెక్ చేసుకుంటూ ఆడితే గెలిచే అవకాశం ఉంటుంది తెలుగు టైటన్స్. వెరిన్ ఇవాల్టి మ్యాచ్లో తెలుగు టైటన్స్ కంటే కూడా గెలిచే అవకాశాలు పునేరి పల్టన్కి ఎక్కువగా ఉన్నాయని చెప్పాలి. బట్ సాహసంతో ఆడి గెలుద్దామనేటువంటి నానుడిని ఎగ్జాంపుల్గా తీసుకుని తెలుగు టైటన్స్ ముందుకు వెళ్తే కనుక విజయం సాధించవచ్చు. ఓకే, ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఆల్ ఆప్షన్లో చేసేసుకోండి. అండ్ ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని డైలీ ఫాలో అవడానికి ట్రై చేయండి.